తండ్రి కొట్టి. ఇప్పుడు సార్ టెంకాయ సార్ లక్ష్మీదారు అమ్మ, లక్ష్మీదారు స్వామికి టెంకాయ కొట్టండి అమ్మ. అమ్మ ఇప్పుడు ఎవరు సార్ నువ్వు కొట్టు.
నాకు అలవాటు లేదు.
ఉండండి.
రెడ్డి గారిని పిలువు.
రెడ్డి గారు, అయ్యా నేను అందరూ ఆహ్వానించిన అందరూ అతిథులు, దీంట్లో ఎటువంటి వ్యత్యాసం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆ పుడి మీద కొట్టాలి. దిష్టి కాదు, దిష్టి తీసేదా?
దిష్టి కాదులే, ఊరికే తిప్పాలమ్మా, దేవుడికి తిప్పాడు. తిప్పించుకొని తిప్పింది కాకుండా మళ్ళీ పాపం.
పక్క పెట్టే.
భలే భలే
వెరీ గుడ్. ఇప్పుడు ఇట్లా
భలే భలే పగిలింది సార్, సూపర్.
వెలిగించు.
రా.
దానికి
ఫ్యాన్ ఆపుకో, ఫ్యాన్ ఆపుకో, మన ఫ్యాన్.
చాలా చాలా ఆపాయ. ప్రియమైన మిత్రులారా, తిరుమల పవిత్రతను కాపాడుకున్నటువంటి సమయం ఉంది. ఈరోజు ఈనాటి గవర్నమెంట్ తిరుమల పవిత్రత కాపాడాలనే ఉద్దేశంతో టీటీడీ చైర్మన్ గా
వెళ్ళిపోవాలి, సైడ్ వెళ్ళిపోవాలి. టీవీ కాకుండా తీసా. అయ్యా అయ్యా పయ్యా, ఓ నువ్వు అటు తిరుగో. అది నువ్వు గడవలేటి అది అది తీసి అదేంటా ఏంటా పల్లెమా పల్లెమది ఇట్లా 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 అది దాని మీద పెట్టేసిన దాని కింద వెలిగించేది. నువ్వు ఈ తట్టుకురా, ఈ తట్టుకురా తీబడి వద్దు, కదిలిచ్చేయి.
ఇప్పుడు
పెట్టి
చాలా
సరే ఉండే.
అందుకే క్యాండిల్ వెలిగించమని చెప్తున్నాను.
రాయా రా రా, నేను వెలిగిస్తున్నా. ఉండా వస్తాను రా, ఈ తట్టుకురా, ఈ తట్టుకురా. అది పెట్టేయండి సార్.
పెట్టి పెట్టి వాసన.
అట్లా సార్.
జయకుమార్ గారు అంత వర్కింగ్
పెట్టే దాని మీద తీసి.
ఫ్రేమ్లో ఉన్నారు, ఫ్రేమ్లో ఉన్నారు.
ఉంది మొత్తం.
టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఈరోజు తిరుమల పవిత్రత కాపాడుతున్నటువంటి మొట్టమొదటి టీటీడీ చైర్మన్ ఆయన అవినీతి కుంభకోణం జరగకుండా చూస్తానని మాట ఇచ్చున్నారు కూడా. ఆ మాట నిలుపుకుంటారని కూడా మనం అంతా నమ్ముతున్నాం. అందరూ ఆయా మతాల వారు ఆయా దేవుడు కొనుక్కోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. అదేవిధంగా ఈ దేశంలో మనందరికీ పవిత్రమైన దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ బాధ్యతను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఆడ తినే పదార్థాలు కానించి ఈరోజు అన్నం 80,000 మందికి భోజనాలు, ఉచిత భోజనం పెడుతుంటే ఆ భోజనం కూడా అత్యంత వైభవంగా అద్భుతంగా ఉందంట. మంచి మంచి కూరలు, మంచి మంచి భోజనాలు, ఎటువంటి రిమార్క్ లేకుండా చేస్తున్నటువంటి కార్యక్రమం అంతకుముందు మనకి పెద్దగా లేదు. ఈరోజు అన్ని శ్రద్ధ తీసుకొని అన్ని చేస్తున్నారు. దాని గురించి మా సత్య గారి, అమ్మ గారు కానీ నాలుగు విషయాలు చెప్పాల్సిందిగా మనం చేస్తున్నాం. మాట్లాడతారా? ఒక 5 నిమిషాల తర్వాత సన్మానం చేసుకుంటాం.
ఫోన్ సైలెంట్ అన్న పెట్టు, లేకపోతే ఆవిడకి చేతిలో మీకు.
హలో
ప్రియతమ్ముడు నాకు చాలా సన్నిహితుడు, సోదర సమానం
హలో, ఎవరు?
సుబ్బారావు, కేత సుబ్బారావు. గత 35 ఏళ్ళుగా ఆయన నాకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రతి కార్యక్రమానికి వచ్చేవాడు ఒకప్పుడు. ఇప్పుడు నేను రాలేనని చెప్పి తప్పించుకుంటాను. నిజంగా కూడా రాలేదు, నుంచోలేదు, కూర్చోవడం కూడా ఇబ్బంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడో ఈ మధ్య వచ్చినా కూడా ఎవరికి రావడం లేదు. ఇది చిన్నగా బాగాలేని సహాయంతో వచ్చి కూర్చుంటున్నాను. మరొకసారి తమ్ముడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమాలు పాతకాలంలో కనీసం 30 సంవత్సరాలు రెగ్యులర్గా వచ్చేవాడు.
ఎవరు చెప్పరు.
సుబ్బారావు అంత ఆత్మీయత ఉంది. నా కార్యక్రమాలపై కూడా నేను ఆయనకే ప్రాధాన్యత ఇచ్చేవాడు.
రండి.
అటువంటి సోదరుడు ఈరోజు ఖచ్చితంగా రావాలన్నాడు.
ఎవరు మీరు?
సరే, నాకు సహాయక రుణం ఏమన్నా ఉన్నారు పక్కనే. చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతంగా చేసే సుబ్బారావు మరొకసారి కృతజ్ఞతలు చేస్తూ సెలవు.